అందరికీ నమస్కారం. నా పేరు సహస్ర. ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పుకుందామా? చెప్పుకుందాం. ఆకు చిటికెడు కాయ మూరెడు, ఏంటిది అది? దానికి ఆన్సర్ లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామా? అనగనగనగా ఒక అడవిలో ఒక చెట్టు, ఒక చెరువు ఉండేది. ఆ చెరువు ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక చీమ ఉండేది ఇల్లు కట్టుకొని. ఒకరోజు పెద్ద గాలి వచ్చింది. పెద్ద గాలికి ఆ చీమ కాస్త ఆ చెరువులో పడిపోయింది. ఈదడానికి ట్రై చేసింది, ఒడ్డుకి రావడానికి ట్రై చేసిన ఏమీ రావట్లే. ఎవరు హెల్ప్ చేస్తారా అని చూస్తుంది. ఇట్లా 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 చూస్తుంటే ఇంతలోపు ఏనుగు వచ్చింది నీళ్ళు తాగడానికి. ఏనుగు దాన్ని చూసి ఆ చీమ, ఏనుగు రాజా ఏనుగు రాజా నన్ను హెల్ప్ చేస్తారా, నీకేమైనా హెల్ప్ కావాలంటే నేను చేసి పెడతాను, నువ్వా నాకు హెల్ప్ చేసేది, నువ్వున్నదే ఇంత, నేనున్నదే ఇంత, నువ్వేమో ఇంత చిన్నగున్నావు, నేనేమో ఇంత పెద్దగున్నాను, నువ్వేం నాకు హెల్ప్ చేస్తావు అంటదా ఏనుగు. సరేలే కానీ కొంచెం బయటికి తీయవా ప్లీజ్ అంటుంది ఆ చీమ. అట్లా అడుగు బయటికి తీస్తానంటది ఆ ఏనుగు. చిన్నగా తొండంతో పట్టుకొని ఒడ్డుకు చేరుస్తుంది. ఇక ఏనుగుకి thanks చెప్పేసి చెట్టు ఎక్కుతుంది చీమ. ఇక ఒకరోజు వేటగాళ్ళు వస్తారు అడవికి. వేటగాళ్ళు వస్తే అడవికి ఏనుగు దంతాల కోసం. ఏనుగులు వాళ్ళని చూసి పారిపోతూ ఉంటాయి. ఇక ఇక్కడ నీళ్లు తాగుతాయి కదా ఏనుగులు, దీంట్లో ఈ నీళ్ళల్లో విషం కలుపుదాం మనం అని ప్లాన్ చేస్తారు. విషం కలుపుతారు దాంట్లో. అది కలపడం ఈ చెట్టు మీద ఉన్న చీమ చూసింది. చూసి ఆ ఏనుగురాజు ఉన్నాడు కదా మన ఏనుగురాజు, నీళ్ళు తాగడానికి దాహం వేస్తుందని ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తున్నాడు ఆ ఏనుగురాజు. ఇట్లా తొండం పెడతారు ఒక రాజు, ఇట్లా ఇట్లా భూమి మీద తొండం పెడతారు. ఏనుగురాజా ఏనుగురాజా ఆ నీళ్ళు దాక్కండి, వేటగాళ్ళు ఆ నీళ్ళల్లో అదే విషం కలిపారు అంటది ఆ చీమ. దాంట్లో ఉన్న ఫిషెస్ మొత్తము చచ్చిపో చనిపోయి ఉన్నాయి, పైన తేలుతాయి, ఇట్లా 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 తేలుతాయి చూడండి అంటది ఆ చీమ. చూస్తుంది ఇట్లా ఇట్లా చూస్తుంది. చూడగానే thank thank you, నేను మనమిద్దరం దోస్తులము, ఇంకెప్పుడు అట్లా చెయ్యను, అప్పుడు నిన్ను అన్నా కదా సారీ అని చెప్తే ఇక మనం ఇద్దరం ఇక నుంచి ఫ్రెండ్స్ అని ఇద్దరు మంచిగా ఉంటారు. పిల్లలు ఇంకెవ్వరిని అట్లా చేయకండి, ఇంకా మంచిగా ఉండండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. ఇప్పుడు కథ విషయానికి వద్దామా? వెళ్దాం. ఆకు చిటికెడు కాయ మూలెడు. ఏంటిది అది చెప్పేస్తున్నా? డ్రమ్ స్టిక్, మునక్కాయ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే.